జెడ్పీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో జెడ్పీ ఎన్నికల సందర్భంగా కొన్ని కొన్ని చోట్ల కాస్తంత వివాదాలు అయితే చేసుకున్నాయి, తోపు. ఇందులో భాగంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రధానంగా రామగిరి ఎంపీ ఎన్నిక సందర్భంగా వైసీపీలో అక్కడ టీడీపీ గొడవ అయితే జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా నియంత్రించే ప్రయత్నం చేశారు. కాకపోతే అక్కడ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ మాత్రం ఫైర్ అయ్యారు, బాగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దౌర్జన్యం దిగారు అనేది. అంతే పోలీసుల మీద కూడా ఆయన విరుచుకుపడ్డారు. వీడు వాడు అంటూ సంబోధించారట. ప్రధానంగా సత్యసాయి జిల్లా పెనుకొండ తహసీల్దార్ కార్యాలయానికి వైసీపీ ఎంపీటీ సభ్యులను బైండ్ ఓవర్ చేయడానికి తీసుకొచ్చిన నేపథ్యంలో అనుచరులతో కలిసి అక్కడ చేరుకున్న ప్రకాష్ రెడ్డి పోలీసులపై దౌర్జన్యం చేశారు. కారులోంచి దిగుతూనే పోలీసుల్ని అసభ్యకరంగా తిడుతూ తహసీల్దార్ కార్యాలయం చొచ్చుకుని వెళ్లేందుకు ప్రయత్నించారు. అయినా ఆయన మాటలను ఒక్క పోలీసు అధికారి కూడా ఖండించకపోవడమే ఇక్కడ గమనార్హం. ఆయనపై కేసు నమోదు విచారణ ధైర్యం కూడా లేదా అని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది ఈనాడు వెర్షన్ అనమాట. నిజంగా పోలీసుల మీద బూతులు తిట్టి దౌర్జన్యానికి దాడికి దిగితే ఊరుకుంటారా? పైగా ఆయన వైసీపీ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అధికారులు ఉంది. ఇమీడియట్గా అక్కడ చేసి కేసు నమోదు చేసి తీసుకెళ్ళి, కాకపోతే ఓకే అక్కడ ఇది అని అనడానికి లేదు, అక్కడ మాటల తోటాలు సంధించలేదు అని అనడానికి కూడా ఏం లేదు. ఆయన ఓకే అక్కడ ఖచ్చితంగా ఆయన కూడా హడావుడి చేసే ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ మాత్రం భారీగా ఇక అంటే పోలీసుల్ని రెచ్చగొట్టడం ఒక రకంగా ఇది మీరు ఏం చేస్తున్నారు, మీద కేసు పెట్టట్లేదు అని రెచ్చగొట్టడం అనమాట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, నిజంగా టీడీపీ నాయకుల మీద పోలీసుల మీద దౌర్జన్యం చేస్తే మాజీ ఎమ్మెల్యే, అది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం. కాకపోతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాత్రం అక్కడ జరిగిన వెర్షన్ వేరు, ఆయన పోలీసుల మీద విరుచుకు లేదు అంటే అక్కడ ఎన్నికల సమయంలో వైసీపీ నాయకులు కొన్ని కొన్ని చోట్ల చూస్తే చోట్ల వైసీపీ ఎంపీటీసీలను దాచే ప్రయత్నం చేశారు, క్యాంప్ రాజకీయం కూడా చేశారు. అలాంటప్పుడు స్థానిక నేతలు ఖచ్చితంగా బయటకు వస్తారు, మాట్లాడుతూ ఇస్తారు. కాకపోతే కూడా వేరే కోణంలో చూపించే ప్రయత్నం ఇక్కడ జరుగుతుందా అనేది అక్కడ స్థానికులు చెప్తున్నారు.